2025 పద్మ అవార్డులు, ఆంధ్రప్రదేశ్లో పద్మ అవార్డులు. ఆంధ్రప్రదేశ్లో టోటల్ ఐదుగురికి పద్మ అవార్డులు వచ్చినాయి. అయితే పద్మ విభూషణ్ ఎవరికి రాలేదు. పద్మభూషణ్ మాత్రం బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ సినిమా ఫీల్డ్లోకి వచ్చింది. సినిమా అంటే మనం ఇక్కడ కనుక గమనిస్తే సెకండ్ హైయెస్ట్ అయిన అవార్డు మాత్రం ఎవరికి రాలేదు. బాలకృష్ణ మాత్రం పద్మభూషణ్ అవార్డు అనేది రావడం అనేది జరిగింది. కాబట్టి మనం ఇక్కడ జర జాగ్రత్తగా ఉండాలి. అయితే బాలకృష్ణకి రావడం చిరంజీవి కనుక గమనిస్తే కన్ఫ్యూజన్ కావద్దు. గతంలో చిరంజీవి పద్మవిభూషణ్ వచ్చింది, బాలకృష్ణకు మాత్రం పద్మభూషణ్ అవార్డు మాత్రం వచ్చింది. ఇది జర మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సినిమా అనే ఫీల్డ్ అక్కడ సినిమా ఉండదు, ఆర్ట్ అని ఉంటుంది. జాగ్రత్తగా కళల రంగానికి వచ్చింది. ఆప్షన్ ఎగ్జామ్లో ఎట్లా ఇస్తాడంటే సినిమా ఇస్తాడు. ఫీల్డ్ ఏదంటే సినిమా అనగానే మనం సినిమా ఫీల్డ్ పెట్టేయవద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఐదుగురు పేర్లు, ఐదుగురు ఫీల్డ్ కనుక తెలిస్తే చాలు. కింది వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరికి పద్మ అవార్డు అంటే పద్మశ్రీ కానీ పద్మభూషణ్ కానీ రాలేదు అని అంటాడు, లేదంటే వచ్చింది అంటారు. ఈ కింది వాటిలో మ్యాచ్ the ఫాలోయింగ్లో అయినా అడగొచ్చు, లేదంటే కింది వాటిలో ఏది సరి అయినది ఏది సరి కానిది అని అడగడానికి మనకు పాసిబిలిటీ ఉంది. ఎందుకైనా మంచిది 2024లో పద్మ అవార్డు, పద్మశ్రీ, పద్మభూషణ్ అవి కూడా మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది నేర్చుకొని పోతే మంచిది. ఎందుకంటే క్వశ్చన్ అడిగేటప్పుడు మనం జాగ్రత్తగా చూడాలి. 2025 అడిగిండా, 2024 అడిగిండా, ఫీల్డ్ కూడా జాగ్రత్త చూడాలి. బాలకృష్ణ అయిన సినిమా అనుకుంటాం మనం, కానీ అక్కడ ఆర్ట్ అని ఉంటుంది. కాబట్టి ఒరిజినల్ రిపోర్ట్ కూడా, ఒరిజినల్ సంబంధించిన అవార్డు కూడా మనం గమనించుకొని ఉంటే బెటర్గా. నెక్స్ట్ కేఎల్ కృష్ణ గారికి ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. రంగం లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్, సాహిత్యం అండ్ విద్యారంగంలో వస్తుంది. జాగ్రత్త, ఇనిషియల్ కేఎల్ కృష్ణ, ఎల్కే కృష్ణ అని రాస్తాడు, ఎల్కే అద్వానీ కాబట్టి మనకు ఆ విధంగా కన్ఫ్యూజన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మడుగుల నాగఫణి శర్మ, మాడుగుల నాగఫణి శర్మ ఆర్ట్ రంగం ఆంధ్రప్రదేశ్. ఈ పేరు జనరల్గా మనకు తెలిసిందే, ఇంటి పేరుతో సహా గుర్తుపెట్టుకోవాలి మనం. మాడుగుల నాగఫణి శర్మ అని ఇంటి పేరుతో సహా గుర్తుపెట్టుకోవడం మంచిది. ఇక ఉమెన్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఒక్క ఉమెన్కే వస్తుంది. జుమ్దే యోమ్గామ్ గ్యామ్లింగ్, జుమ్దే యోమ్గామ్ గ్యామ్లింగ్ ఆవిడ పేరు, ఉమెన్, ఆంధ్రప్రదేశ్దే. సోషల్ వర్క్ రంగము ఆంధ్రప్రదేశ్కి చెందినది. అంటే కింది వాటిలో ఎవరికి వచ్చింది ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మశ్రీ అవార్డు అని? ఇక నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ పద్మశ్రీ అవార్డే.
ముగ్గురు. బాలకృష్ణ మాత్రం పద్మభూషణ్ అవార్డు. ఇంకొక గమ్మత్తు కూడా ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరణించిన తర్వాత పద్మశ్రీ అవార్డు ఎవరికి వచ్చింది? ఆర్ట్ రంగానికి మిరియాల అప్పారావు మరణించిన తర్వాత వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. అంటే మనకు ఏ విధంగా అడగవచ్చు అంటే కింది వాటిలో ఎవరికి మరణించిన తర్వాత పద్మశ్రీ అవార్డు వచ్చింది ఆంధ్రప్రదేశ్ నుంచి, లేదంటే కింది వాటిలో ఏ మహిళకి పద్మశ్రీ అవార్డు వచ్చింది ఆంధ్రప్రదేశ్ నుంచి, అట్లా కూడా అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. 2024 కూడా మనం ఒకసారి చూసుకొని పోతే ఎనఫ్. ఆంధ్రప్రదేశ్ సంబంధించింది it is enough for Padma awards.